హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra Pilla. నా పేరు లావణ్య అండి. ఈరోజు నేను మీకు టమోటో కర్రీ రెసిపీని చూపించబోతున్నానండి. ఇది అందరికీ తెలిసిన రెసిపీనేనండి, కాకపోతే మేము ఎలా చేసామో మీకు చూపించబోతున్నాము. ఇది దోశ, చపాతీ, ఇడ్లీ, రైస్లో కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మనం బయటకెళ్ళి ఇంటికి తిరిగొచ్చి ఈజీగా చేసుకునే రెసిపీ ఏమైనా ఉంది అంటే అది ఈ టమోటా చట్నీనే అండి. చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ముందుగా టమోటా చట్నీకి పసుపు, కారం పొడి, ఆవాలుద్దిపప్పు, ధనియాల పొడి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పచ్చిమిర్చి, పెద్ద సైజు మూడు ఆనియన్స్ని తీసుకున్నానండి. అలాగే ముఖ్యంగా కావలసింది టమోటాలు. బాగా పండినటువంటి టమోటాలు అయితే చాలా టేస్టీగాను ఉంటుందండి. ఇవి టమోటా చట్నీకి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ అండి. అలాగే టమోటాను, ఆనియన్ను, పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్నాను. కొంచెం ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే ఆవాలు ఉద్దిపప్పు వేసుకున్నానండి. ఈ కరివేపాకు, ఆవాల ఉద్దిపప్పు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేది రంగు మారే వరకు వేగనివ్వాలండి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకోవాలండి. ఇలా వేసుకొని మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. తరువాత మనం వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి మళ్ళీ మనం మొత్తం కలుపుకోవాలి. సో ఇప్పుడు ఆనియన్స్ అనేది రంగు మారిందండి. ఇప్పుడు మనం టమోటాని ఇందులోకి వేసుకోవాలి. టమోటా వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని ఇలా కలుపుకోవాలి. tomato chutney అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. నాకు తెలిసి అందరికీ ఫేవరెట్ అయ్యే ఉంటుందని అన్ అనుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలండి. తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి.
నాకైతే మాత్రం దోశ tomato chutney కాంబినేషన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇప్పుడు మనం మొత్తం మిశ్రమాన్ని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీని మీద ప్లేటు మూసి పెట్టాలండి. కొంతసేపు tomato ముక్కలు అనేది మగ్గాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి తీసి ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. మీరు చూస్తున్నట్లయితే టమోటాలు అనేవి కొంచెం మగ్గినాయి చూడండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒకటి నుంచి ఒకటిన్నర స్పూన్ కారం పొడి. ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి కారం. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలుపుకొని రెండు నిమిషాల పాటు అలాగే ఉంచాలి. ఇలా రెండు నిమిషాలు ఉంచిన తరువాత ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని ఇలా కలుపుకోవాలండి. ఆల్మోస్ట్ టమోటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా చివరిలో మనం ఇలా కొత్తిమీరను వేసుకొని మరొకసారి మనం మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. సో ఫైనల్గా టమోటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది మనం వేరొక బౌల్లోకి వేసేసుకోవాలండి. నేను చేసినటువంటి ఈ టమోటో కర్రీ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నేను చేసిన ఈ టమోటో కర్రీ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని ఫుల్గా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Thank you.